ప్రస్తుతం దేశంలో ప్రధానంగా దేశంలోనే చాలా రాష్ట్రాల్లో కూడా విద్యార్థులందరూ ఐఐటి వైపు మొగ్గు చూపుతున్నారు. ఐఐటి, ఎన్ఐటి, ఐఐఎం వీటి వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అయితే తాజాగా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చెప్పిన లెక్కల ప్రకారం చూసుకుంటే కొన్ని కొన్ని ఈ విద్యా విధానాలకు సంబంధించిన వ్యవస్థల్లో అసలు బోధన బోధించే టీచర్లే లేరట. అంటే గురువు కరువయ్యాడనమాట. ఇక్కడ దేశంలో ప్రతిష్టాత్మక జాతీయ ఉన్నత విద్యా సంస్థల్లోనే ఈ బోధనా సిబ్బంది కొరత అయితే ఏర్పడింది. విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టుగా బోధించే వాళ్ళైతే లేరట. ఈ విషయం అయితే ఆందోళన కలిగించే అంశం. ప్రధానంగా ఐఐటి, ఎన్ఐటి, ఐఐఎం, అలాగే ఐఐఎస్ఈఆర్, అలాగే సెంట్రల్ యూనివర్సిటీలతో పాటు వివిధ రకాల ఉన్నత విద్యా సంస్థల్లో పెద్ద ఎత్తున ఆచార్యుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేది ఇక్కడ వెలుగులోకి వచ్చిన అంశం. దీని మీద నిపుణులు సైతం ఆందోళన చెందుతున్నారు. తాజాగా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం చూస్తే ఈ విద్యా సంస్థలో మొత్తం పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై టీచింగ్ పోస్టులు మంజూరయ్యాయి. అయితే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు శాతం ఇంకా ఖాళీగా ఉన్నాయి. ముఖ్యంగా ఐఐటీలు, ఎన్ఐటీలు అలాగే ఐఐఎంలలో రెండు వేల ఐదు వందల నలభై ప్రొఫెసర్ పోస్టులు మంజూరైతే యాభై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఇంకా ఖాళీగా ఉన్నాయి అనేది పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ వెల్లడిస్తోంది. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే ఇప్పటికే బడ్జెట్లో తొంభై శాతం జీతాలకు వెళ్ళిపోతుందట. జాతీయ స్థాయి ఉన్నత విద్యా సంస్థలతో పాటు సెంట్రల్ యూనివర్సిటీల్లో టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉండడం అధ్యాపక విద్యార్థి నిష్పత్తిని ప్రభావితం చేస్తోంది అనేది పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అభిప్రాయపడింది. ఇది బోధన నాణ్యతను దెబ్బతీస్తుందేమో అని కూడా హెచ్చరించింది. ఇంకో రెండో పాయింట్ ఏంటంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను దశల వారీగా తొలగించి అర్హత కలిగిన అధ్యాపకులకు శాశ్వత ఉద్యోగాల్లోకి తీసుకోవడానికి ప్రాధాన్యం ఇవ్వాలి అనేది, ఉద్యోగ భద్రత, న్యాయమైన వేతనాలను ఇచ్చేలా విద్యా మంత్రిత్వ శాఖ నిర్మాణాత్మక ప్రణాళికలను కూడా రూపొందించాలి. అంతేకాదు విద్యార్థుల నమోదు నిష్పత్తికి తగ్గట్టుగా బోధన సౌకర్యాలు కల్పించాలి అనేది కూడా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అభిప్రాయపడింది. ముఖ్యంగా ఉన్నత విద్యకు కేటాయించిన బడ్జెట్లో తొంభై శాతం ఉద్యోగుల జీతాలు పెన్షన్లకే ఖర్చు అయిపోతున్నాయట. ఇది కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది ఈ అంశాన్ని. ప్రభుత్వాలు ఖర్చులను తగ్గించుకునేందుకు శాశ్వత ప్రాతిపదికన పోస్టులను భర్తీ చేయకుండా కాంట్రాక్ట్ పద్ధతులు అవలంబించడంతో వ్యవస్థలు దెబ్బతింటాయని కూడా హెచ్చరించింది. విద్యార్థుల నిష్పత్తికి తగ్గట్టుగా అధ్యాపకులు లేకుండా నాణ్యమైన విద్యను ఎలా అందిస్తారు అని ప్రశ్నించింది. ఇది కీలకమైన అంశం. ఎందుకంటే తొంభై శాతం అంట ఇక్కడ ఉద్యోగుల జీతాలు పెన్షన్లకే ఖర్చు అయిపోతుంది విద్య ఉన్నత విద్యకు కేటాయించిన బడ్జెట్లో తొంభై శాతం దీనికే ఖర్చు అయిపోతుంది. కాబట్టి పర్మనెంట్ ఉద్యోగులను అయితే తీసుకోవట్లేదు, అంతా కూడా అవుట్సోర్సింగ్ తీసేసుకుంటున్నారు. దాంతో ఒక నాణ్యమైన విద్య అయితే అందించలేరు. ఎప్పుడైతే అనుభవం ఉన్న వ్యక్తుల్ని, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళని గనక వాళ్ళని పర్మనెంట్ చేస్తే, వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందిస్తే నాణ్యమైన విద్య అయితే అందిస్తారు, నాణ్యమైన బోధన చేసే అవకాశం ఉంటుంది అనేది చెబుతున్నమాట. ప్రధానంగా సెంట్రల్ యూనివర్సిటీల్లో రిజర్వ్డ్ కేటగిరీ టీచింగ్ పోస్టులు కూడా ఒక రకంగా గతంతో పోలిస్తే పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం చూసుకుంటే ఓబీసీ మూడు వేల ఆరు వందల యాభై రెండు ఉంటే పదిహేను వందల ఇరవై ఒకటి మాత్రమే ఫుల్ఫిల్ చేశారట. ఇంకా చాలా వరకు పదిహేను వందల ఇరవై ఒకటి ఇంకా ఖాళీ ఉన్నాయట. అలాగే ఎస్సీ రెండు వేల మూడు వందల పదిహేను మొత్తం మంజూరు అయితే అందులో ఏడు వందల ఎనభై ఎనిమిది ఇంకా ఖాళీగా ఉన్నాయట. ఎస్టీ సంబంధించి పది పదకొండు వందల యాభై నాలుగు మొత్తం మంజూరు అయితే నాలుగు వందల డెబ్బై రెండు పోస్టులు అయితే ఇంకా ఖాళీగా ఉన్నాయట. అలాగే సెంట్రల్ యూనివర్సిటీలో రిజర్వ్డ్ కేటగిరీ నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఓబీసీ ఎస్సీ ఎస్టీల్లో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి అనేది ఇమీడియట్గా వీటిని మొత్తం ఫుల్ఫిల్ చేయాలి. అలాగే ఈ వీళ్ళు ఖర్చు తగ్గించుకోవడానికి ఈ అవుట్ సోర్సింగ్ విధానాన్ని ఏదైతే తీసుకుందో దాన్ని కూడా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ తప్పుపడుతోంది.